ప్రముఖ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై ఏపీలో నమోదైన కేసులపై ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత pawan kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న pawan kalyan అక్కడ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు ఆర్జీవీ కేసుల విషయంపై pawan kalyan ప్రశ్నించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ విషయంలో పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. లా అండ్ ఆర్డర్ రాష్ట్ర హోంశాఖ నా దగ్గర లేవని స్పష్టం చేశారు. గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు విషయంలో ధైర్యంగా వ్యవహరించిన పోలీసులు ఇప్పుడు ఎందుకు వెనక ముందు ఆడుతున్నారని అన్నారు. పోలీసుల తీరును సీఎం చంద్రబాబు, హోంమంత్రి అనిత దృష్టికి తీసుకువెళ్తానని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం కేంద్రం నుండి వచ్చే జల్ జీవన్ మిషన్ నిధులు వాడలేదన్నారు. జల్ జీవన్ బడ్జెట్ పెంచాలని కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తానని తెలిపారు. జగన్ ప్రభుత్వ తప్పిదాలను ఇప్పుడు మేము అనుభవిస్తున్నామని, గత ప్రభుత్వ హయాంలో కేవలం సమోసాల కోసం 9 కోట్లు ఖర్చు చేశారని అసహనం వ్యక్తం చేశారు. అదానీపై అవినీతి ఆరోపణల వ్యవహారంపై సీఎంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని స్పష్టం చేశారు. రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ నిధుల కోసం రేపు ప్రధాని మోదీని కలుస్తున్నానని చెప్పారు. కాగా ఏపీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా తెరకెక్కించిన విషయం తెలిసిందే. ఈ సినిమాలో అప్పటి ప్రతిపక్ష నేతలు చంద్రబాబు, pawan kalyan, నారా లోకేష్ ను తప్పుగా చిత్రీకరించడంతో పాటు వీరిపై రామ్ గోపాల్ వర్మ సోషల్ మీడియాలో తప్పుడు పోస్టులు, అనుచిత పోస్టులు పెట్టాడని ఏపీలో వేర్వేరు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలోనే విచారణకు హాజరు కావాలంటూ ఒంగోలు రూరల్ పోలీసులు ఆర్జీవీ ఇప్పటికే రెండుసార్లు సమన్లు జారీ చేశారు.